Bhakthi TV ప్రేక్షకులకి నా నమస్కారం. ఇవాళ ధర్మ సందేహాల కార్యక్రమంలోనూ సాంప్రదాయాలు మూఢనమ్మకాల గురించి తెలుసుకోబోతున్నాం మనం. అంటే సాంప్రదాయాలు మన పద్ధతులు పాటించడం తప్పు కాదు, కానీ అదే మూఢనమ్మకంగా మారితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. భారతదేశం జీవన విధానంలో నమ్మకాలు ఆచారాలు బాగా పెనవేసుకుపోయాయి. అదే కాకుండా ఎవరిని బాధ పెట్టకుండా ఎవరి పద్ధతులు వాళ్ళు పాటిస్తే మంచిదే. సో సాంప్రదాయం పాటించడం అనేది మన ఇష్టాయిష్టాల మీద ఆధారపడింది, కానీ మూఢనమ్మకాలు వద్దు. సాంప్రదాయాలు పాటించడం మన ఇష్టాయిష్టం, కానీ మూఢనమ్మకాలు మాత్రం వద్దు, మనకి వద్దు. ఈ వెనక నిజ నిజాలు తెలుసుకోండి. ఇప్పుడు పూర్వకాలం పూర్వీకులు మనకి చెప్తారు కొన్ని పద్ధతులు ఇలా పాటించండి, అలా పాటించండి, కానీ అందులో నిజ నిజాలు తెలుసుకుని దాని వెనకాల సైన్స్ ఏముందో కూడా తెలుసుకుని మనం పాటించడం మంచిది. అంతేగాని మూర్ఖంగా చాదస్తంగా మూఢనమ్మకాలు మనం పాటించకుండా ఉండడం మంచిది. అంతేగాని ఎవరో చెప్పారు కదా అని అందులో పూర్వీకులు చెప్తారు, పెద్దవాళ్ళు చెప్తారు, కానీ వాళ్ళు పెద్దవాళ్ళు సైన్స్ అంతా చెప్పరు కదా మనకి, ఇలా పాటించమ్మా, ఇలా ఉండమ్మా, ఇలా చెయ్యమ్మా అంటారు. ఒకవేళ చిన్నపిల్లలైనా అర్థం అవ్వదని కూడా చెప్పకపోవచ్చు వాళ్ళు, కానీ మనం అది నిజ నిజాలు తెలుసుకుని మనం పాటించడం చాలా మంచిది. ఎవరో ఏదో చెప్పారు కదా అని ప్రతిదీ మనం గుడ్డిగా పాటించకుండా అందులో దాని వెనక ఉన్న సైన్స్ ఏమిటో నిజం ఏమిటో తెలుసుకోవాలి. అంటే ఏమిటి ఇక్కడ నమ్మకం వేరు, మూఢనమ్మకం వేరు. అంటే ఇవి రెండింటికి మధ్యలో ఒక గీత ఉంది. అంటే నమ్మకం అంటే మనం రోజు పాటించే ఈ యొక్క విషయంలో నమ్మకం ఎంత ఉంది, సైన్స్ ఎంత ఉంది. నమ్మకం ఎంత ఉంది, సైన్స్ ఎంత ఉంది. అసలు పాటించకపోతే ఏమవుతుంది, ఈ సంప్రదాయాలు పాటించకపోతే ఏమవుతుంది, నమ్మకం ఎంత, సైన్స్ ఎంత, మన రోజు పాటించే విషయాల్లో ఈ విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు నమ్మకం అంటే ఏమిటో తెలియాలి కదా ముందర. నమ్మకం అంటే ఏమిటి? నిజం, సాక్ష్యం, అనుభవం. ఇదే మూఢనమ్మకం అంటే ఏమిటి? మనం తప్పుగా ఉన్నా మనం ప్రశ్నించలేం. పోనీ కొత్తగా ఏమైనా చెప్తామంటే కూడా అది పాటించడానికి మార్చడానికి ఇష్టం ఉండదు. అలాగే మనం వద్దనుకునేది, నచ్చనిది, తర్వాత ఇబ్బంది పెట్టేది. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తాను. నచ్చనిది, ఇబ్బంది పెట్టేది అంటే ఇప్పుడు పక్కింట్లో ఎవరో తుమ్మారని చెప్పేసి మనం ఇక్కడ కూర్చుని వెళ్ళడం అన్నది అది చాదస్తం, మూర్ఖత్వం, మూఢనమ్మకం. ఎవరో ఏదో తుమ్మితే కూర్చోవడం అన్నది మూఢనమ్మకం. అంటే ఏమిటి? మనకు నచ్చకపోయినా ఇబ్బంది పెట్టినా కూడా మనం చచ్చినట్టు మనం పెద్దవాళ్ళు చెప్పారు కదా అని పాటిస్తాం. కానీ ఇక్కడ అసలు సైన్స్ ఏమిటో మనం ఇప్పుడు ఇందులో తెలుసుకుంటాం. ఎందుకు మనం కూర్చుని వెళతాం, ఎందుకు మంచినీళ్ళు తాగి వెళతాం తుమ్మితే అన్న విషయం మనం ఇందులో తెలుసుకుంటాం. సో మన సాంప్రదాయ ఆచార వ్యవహార రూపం నేటికి కొనసాగుతున్న కొన్ని మూఢనమ్మకాలు, కొన్ని యొక్క నిజ నిజాలు కూడా మనం ఇవాళ నాకు తెలిసినవేవో కొన్ని చెప్తాను నేను. నల్ల పిల్లి ఎదురు వస్తే మనం ఆగిపోవడం. రెండోది ఏమిటంటే రాత్రులు గోళ్ళు గిల్లుకోవద్దన్నం, గోళ్ళు కట్ చేయొద్దండం. మూడవది ఏంటంటే మన మంగళ షాపుకు వెళితే స్నానం చేయమని చెప్పడం, లేకపోతే మూలకి కూర్చోబెట్టేస్తారు, ముట్టుకోకు ఎవరిని అని చెప్పి. ఇంకా నాలుగో విషయం ఏమిటంటే తుమ్మితే కూర్చోవడం. ఇంకా ఐదోది ఏమిటంటే ఉత్తరం వైపు ఎందుకు తల పెట్టుకుని పడుకోకూడదు. సో ఇవి నాకు తెలిసిన వాటిలో నేను కొన్ని మీకు ఇవాళ చెప్పదలుచుకున్నాను. నల్లపిల్లి ఎదురు వస్తే ఎందుకు కూర్చుని వెళ్ళాలి? దీనికి ఒక చిన్న కథ ఉంది. పూర్వకాలంలో మీకు రహదారులు ఉండేవి కాదు, ఏవి వాహనాలు ఉండేవి కాదు, అందరూ చీకట్లో నడుచుకుంటూ వెళ్ళేవారు. అప్పుడు ఏమైంది, ఆ పిల్లి గబగబా పరిగెట్టుకుంటూ వస్తే వాళ్ళు ఆగిపోయేవారు. ఎందుకు ఆగిపోయేవారు? వెనకాల ఏదో క్రూర జంతువు తరువుకుంటూ వస్తోంది ఏమని చెప్పి గబుక్కన ఆగిపోయేవారు వాళ్ళు. అదే కాకుండా పిల్లలు రాత్రులు దెబ్బలాడుకుంటుంటే వాడు కళ్ళని చూసి భయపడిపోయి ఆగిపోయేవారు. ఇలాగా ఇదే కాకుండా దీంతో తర్వాత వాళ్ళతో కూడా తెచ్చుకున్న ఏ కుక్కనో ఏ కోడులన్నీ తెచ్చుకుంటారు కదా, మేకల్ని కోళ్ళని ఇంటికి తీసుకెళ్తారు కదా, అప్పుడు ఆ చేతిలో ఉన్న ఆ జంతువులు ఎక్కడ భయపడిపోతాయి అనే ఉద్దేశంతో అప్పుడు ఆగిపోయేవారు. అంతేగాని పిల్లల్ని చూసి ఆగిపోవడం అన్నది అది చాలా మూర్ఖత్వం. అదే కాకుండా ఈ కాలంలో ఎంతమంది పిల్లలు పెంచుకుంటున్నారండి? ఇప్పుడు కొత్తగా చాలామంది ఇళ్లలో పిల్లలు పెంచుకుంటున్నారు. మరి వాళ్ళు రోజునేమో పిల్లి మొహమే రోజు చూస్తారు. మరి వాళ్ళ పనులు అయిపోతున్నాయా? కానీ వాళ్ళ పనులు సజావుగానే జరుగుతున్నాయి. సో ఇది నా దృష్టిలో ఇదొక మూఢనమ్మకం అని నేను అనుకుంటున్నాను ఈ కథ ద్వారా. రెండవది ఏంటి, రాత్రులు గోళ్ళు కొరకద్దంటారు, గోళ్ళు అవి కట్ చేయొద్దు అంటారు. ఎందుకు గోళ్ళు కట్ చేయొద్దు అంటారు? పూర్వకాలంలో రాత్రి 6 తర్వాత వాళ్ళు భోజనాలు చేసేవారు కాదు, దీపాలు ఉండేవి కాదు, కరెంట్ ఉండేది కాదు, పవర్ ఉండేది కాదు. అప్పుడు ఏం చేసేవారు, 6 లోపలే భోజనాలు చేసేసేవారు. ఇంకా అప్పుడు కూర్చుని గోళ్ళు కత్తిరించుకోవడం, అది ఎందులో కడుతుందో తెలియదు, ఆ గోళ్ళని ఎక్కడ పడేయాలో తెలియదు. ఆ చీకట్లో వాళ్ళు ఎన్నుకోలేక అప్పుడు ఆ విధంగా ఆ యొక్క ఆచారం అప్పుడు వచ్చింది, ఆ సంప్రదాయం అప్పుడు వచ్చింది. కానీ ఇప్పుడు మనకి కాలం మారుతుంది, అన్నీ మనకి అన్ని దీపాలు ఉన్నాయి, అందరికీ అవేర్నెస్ పెరిగింది. అంటే ఏమిటి, లోకజ్ఞానం తెలిసింది. సో ఇప్పుడు మనం దాన్ని బట్టి మనం పాటించాలి, కానీ దాన్ని ఒక మూఢనమ్మకంగా మనం పాటించకూడదు. ఇక మూడవది, మంగళ షాపుకు వెళితే దూరంకి కూర్చోమని చెప్తాం. ఎందుకు మంగళ షాపుకి వెళ్తే దూరంగా కూర్చోమంటాం? మీకు తెలుసు, ఆ జుట్టు అది కత్తిరించుకుంటే శరీరం మీద ఎక్కడ పడుతుందో తెలియదు, ఎక్కడ ఉంటుందో తెలియదు, ప్రతి చిన్న ముక్క ఆ నోట్లోకి వెళ్ళిపోవచ్చు, ఇక్కడికి వెళ్ళిపోవచ్చు. అందుకని మనం ఏం చేయమంటాం, ఆ వెంట్రుకలన్నీ ఇంట్లో వచ్చి దేని మీద పడిపోతాయో అని తెలియక దూరంకి కూర్చుని బాబు స్నానం చేస్తే కానీ మీరు భోజనం చేయకండి, ఏవి తినకండి. ఆ వెంట్రుకలన్నీ లోపలికి వెళ్ళిందంటే ఇక మన ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుంది. అందుకని మనం అవి కూడా అందుకని దూరంగా కూర్చోబెట్టి స్నానం చేసి ఇంటికో లోపలికి రండి అంట. అంతేగాని ఏదో మూల కూర్చోమన్నారు కదా అని మూల కూర్చోవడం కాదు ఇందులో విషయం. సో ఇందులో వెనకాల సైన్స్ ఏముంది, ఆరోగ్య సూత్రం ఏముందో తెలుసుకొని మనం పాటించాలి. ఇంకొక విషయం కూడా చెప్దాం అనుకుంటున్నాను మీకు. బల్లి మీద పడితే స్నానం చేయమంటారు కదా, బల్లి మీద పడితే స్నానం, కానీ బల్లి మీద పడితే ఇప్పుడు కంచిబల్లి కంచిబల్లి 3 సార్లు నీళ్లు జల్లుకోండి. అంతేగాని స్నానం ఎందుకు చేయమంటారు? పూర్వకాలం అటకల మీద అక్కడ ఉండేవి, అవి ఎక్కడ నెత్తి మీద పడి దాంతో పడి దుమ్మంతా పడిందండి. ఇప్పుడు ఆఫీస్లో ఉండి బల్లి పడితే స్నానం చేయగలమా? లేకపోతే ఏ బస్సులోనో కూర్చుంటే స్నానం చేయగలమా? ట్రైన్లో కూర్చుంటే స్నానం చేయగలమా? ఇది చాదస్తం. ఎక్కడో ఎక్కడ ఎందుకంటే జలుబు చేస్తుంది, జ్వరం వస్తుంది, లేకపోతేనేమో ఇంకా న్యూమోనియా వస్తుంది, ఇంకేదైనా జబ్బు రావచ్చు. ఎప్పుడు కొంచెం అప్పటికప్పుడు స్నానం చేయమంటే ఎవరు చేస్తారు? అందులో ఈ కాలంలో బస్సు వెళ్ళిపోతుందో తెలియదు, ట్రైన్ వెళ్ళిపోతుందో తెలియదు. ఆ సమయంలో వచ్చి బల్లి ఎలా అయిందంటే, అంతగా మీకు కావాలి సాంప్రదాయ పద్ధతి అంటే కంచి బల్లి కంచి బల్లి కంచి బల్లి అని 3 సార్లు అనుకొని జస్ట్ నెత్తి మీద నీళ్లు జల్లుకోండి చాలు. అంతేగాని మూఢనమ్మకంగా అప్పుడప్పుడు స్నానాలు చేస్తే మనకు రోగాలు వస్తాయి, జ్వరాలు వస్తాయి. అందులో చిన్నపిల్లలు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా ఏమైనా చేయొచ్చు. కానీ ఇది మాకు తెలిసిన వాళ్ళలో ఒకరికి జరిగింది కనుక నేను చెప్తున్నాను. వేళ కాని వేళ చంటి పిల్లలందరూ తీసుకెళ్ళి నూరు దగ్గర తీసుకెళ్ళి పూర్వకాలంలో ఏం చేసేవారంటే నెత్తి మీద నీళ్ళు పోసేసేవారు. అది చాలా ప్రమాదం. ఈ కాలం అలా అవ్వదు. అందుకని కంచి బల్లి మీద పడిందని స్నానం చేయడం అనేది కూడా మూఢనమ్మకం. దీని వెనకాల ఏమిటి తెలుసుకుని మనం పాటించాలి ప్రతి సాంప్రదాయం కానీ మన ఆచార వ్యవహారాలు కానీ. బల్లి గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు బల్లి శాస్త్రం అంటారు, అది మీకు తెలిసే ఉంటుంది. బల్లి మీద పడితే అది ఒక విషపూరితమైనది. దానికి ఒంట్లో ఉన్న బాత్రూమ్కి అయినా అది వంటకైనా మూత్రం పోయొచ్చు, ఆ మూత్రం మన ఒంటి మీద పడవచ్చు. అప్పుడు మనం వెంటనే ఆ ప్రదేశంలో ఎక్కడ పడిందో అక్కడ కడుక్కోవాలి. కానీ వెంటనే స్నానం చేయొచ్చు. మీరు ఇంటికి వచ్చాక తీరుబడిగా సాయంత్రంగా శుభ్రంగా స్నానం చేయండి. కానీ మన సాంప్రదాయం ఉంది, అది కొంతమంది పాటిస్తారు. అది ఏంటది? కంచి బల్లి అని అంటారు. పూర్వకాలంలో కంచి వెళ్ళి వెండి బల్లి, కంచి బంగారు బల్లిని ముట్టుకునేవారు. ఎందుకంటే ఆ దోషం పోతుందని. దోషం అంటే ఏంటి? ఆ బల్లి విషపూరితమైనది కనుక వాటి శరీరంలోంచి ఏమైనా మలినాలు మన మీద పడినా కూడా అవి దోష నివృత్తి అవుతుందని మనం కంచి బల్లి కంచి బల్లి అని 3 సార్లు అనుకుని నీళ్లు జల్లుకోమంటారు. అంతే, ఇది సైంటిఫిక్గా మనకు తెలిసిన విషయం. అంతేగాని గుడ్డిగా మనము స్నానం చేయమంటే స్నానం చేయడం అనేది మాత్రం కాదు. సో తర్వాత తుమ్మితే మనం కూర్చోవాలి అంటారు. తుమ్మితే మనం ఎందుకు కూర్చోవాలి? అసలు తుమ్మడం వల్ల ఏమవుతుంది? ఏమవుతుందంటే అసలు ముక్కులో ఉండే చాలా మనకేమో ఈ శ్వాస పీల్చుకున్నప్పుడు ముక్కులోని మెకానిజం ఏం చేస్తుందంటే ఈ శ్వాసని వడగట్టి ఊపిరితిత్తుల్లోకి పంపిస్తుంది. ఊపిరితిత్తుల్లోకి పంపిస్తున్నప్పుడు కొన్ని సమయాల్లో ఏమవుతుందని ఈ బ్యాక్టీరియా ఈ మెకానిజం అడ్డుకోలేకపోతుంది. అప్పుడు మెదడు ఏం చేస్తుంది, వెంటనే అది మెదడుకి వెడుతుంది, అలా అలర్ట్ అవుతుంది. ఆ మెదడు వెళ్ళి ఊపిరితిత్తులకు చెప్తుంది అనమాట, ఇలాగ నేను నా వల్ల అవ్వడం లేదు మెకానిజము, నేను ఈ బ్యాక్టీరియా అడ్డుకోలేకపోతున్నానని ఒక సంకేతం పంపిస్తుంది. అప్పుడు ఊపిరితిత్తుల్లో ఒక్కసారి మనకి తుమ్ము వస్తుంది. ఆ తుమ్ము వచ్చినప్పుడు ఏమవుతుందని ఒక్క క్షణం, ఒక్క సెకండ్ మనకి గుండె ఆగిపోతుంది. గుండె ఆగిపోయినప్పుడు అప్పుడు వెంటనే కూర్చుని మంచినీళ్ళు తాగి వెళ్ళండి అంటారు. అది అదే కాకుండా మనకి రాత్రి సమయాల్లో భోజనం చేస్తున్నప్పుడు కూడాను తుమ్ము వస్తుంది. మీకు తెలుసా, పూర్వకాలంలో అందరూ అనేవారు కదా, నెత్తి మీద ఏమో నీళ్లు జల్లేసి ఏ ఊళ్ళో పుట్టావు, మీ ఊరు దేవుడు ఏమిటి అని అడుగుతారు. ఎందుకంటే ఆ సమయంలో తుమ్ముతున్నప్పుడు, భోజనం చేస్తున్నప్పుడు ఆ భోజనం మెతుకులు లోపలికి వెళ్ళొచ్చు, వాళ్ళు స్పృహలో ఉన్నారా లేదా తెలుసుకోవడానికి వెంటనే నీళ్లు జల్లితే వాళ్ళు మాట్లాడితే ఓకే వీళ్ళు బాగానే ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు తుమ్మినా కూడా మనకు ఒక్క సెకను గుండె ఆగి కొట్టుకుంటుంది. నేను చెప్పాను కదా, ఈ మెకానిజం ఈ బ్యాక్టీరియాని అడ్డుకోలేక అది వెంటనే వెళ్ళి మనకు తుమ్ము రూపంలో ఈ యొక్క మలిన కణాలు అంటే ఆ హానికారక కణాలన్నీ కూడా తుమ్ము రూపంలో వచ్చేస్తాయన్నమాట. అందువల్ల మనకేమవుతుంది, అక్కడ ఒక్కసారి గుండె ఆగి కొట్టుకోవడం వల్ల ఆగి కొట్టుకుంటుంది. అంటే మన స్పృహలో ఉన్నామా లేదా అని తెలుసుకోవడం కోసం అప్పుడు మనకి పూర్వకాలంలో నీళ్లు జల్లేవారు, వాళ్ళు మాట్లాడించేవారు. ఓ మాట్లాడిస్తే వీడు మనిషి బాగానే ఉన్నాడు అని. అందుకని మనం ఏం చేయాలంటే అప్పుడు ఒక సెకండ్ మంచినీళ్ళు తాగి కూర్చోవాలి. ఇది సైంటిఫిక్గా అసలు కారణం. కానీ పక్కింట్లో ఎదురింట్లో ఎవరో తుమ్మారని ఎందుకు కూర్చోవాలి మనం? ఈ మెకానిజం అంతా అక్కడ జరుగుతుందా? వాళ్ళకి ఎందుకు అక్కడ ఏ మెకానిజం? మనకేం గుండె ఆగిపోదు, ఒక్క క్షణం కూడా మన గుండె ఆగిపోదు, మన గుండె మామూలుగానే కొట్టుద్ది. ఎవరెవరో చేయమండం అది చాదస్తం, మూర్ఖత్వం, మూఢనమ్మకం. ఇది తుమ్ములో ఉన్నది మనకి ఎందువల్ల అంటే ఇలాగా ఆగి కొట్టుకుంటుంది కనుక మనం కాసేపు కూర్చుని మంచినీళ్ళు తాగి వెళ్ళమని చెప్తారు. అంతేగాని మూర్ఖత్వం ఏమిటి ఇక్కడ? పక్కింట్లో ఎదురింట్లో ఎవరెవరో తుమ్మితే బాబు నువ్వు వచ్చి కూర్చో అని పూర్వకాలం వాళ్ళు చెప్పేవారు. అవి పాటించవలసిన అవసరం లేదు. అందుకే నేను చెప్పాను, నిజ నిజాలు తెలుసుకుని పాటించండి అని. ఇప్పుడు మన మూఢనమ్మకాలు ఎలాగా దాంట్లో ఉన్న నిజ నిజాలు తెలుసుకొని మనం ఎలా పాటించాలి, దాని వెనక ఉన్న సైన్స్ ఏమిటో కూడా తెలుసుకొని మనం ఎలా పాటించాలి, అంతేగాని మూఢనమ్మకంగా ఉండకుండా నిజ నిజాలు తెలుసుకోవాలని మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు తెలుసుకున్నాం, బల్లి మీద పడితే ఏమిటి, తర్వాత ఏమో గోల్డ్ ఎందుకు రాత్రి కత్తిరించుకోకూడదు, మంగళ షాప్కి వెళ్తే ఎందుకు స్నానం చేయాలి, తుమ్మితే ఎందుకు కూర్చోవాలి, అందులో ఉన్న మెకానిజం ఇవన్నీ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అందులో నిజ నిజాలు తెలుసుకున్నాం, సైన్స్ ఏమిటో కూడా అందులో తెలుసుకున్నాం. సో మూఢనమ్మకంగా మనం పాటించకుండా మన పద్ధతిలో సైన్స్ తెలుసుకుని పాటించాలి అని. ఇప్పుడు మనం ఉత్తరం వైపు తల ఎందుకు పెట్టుకోకూడదు అన్నది, మరి ఎందుకు పెట్టుకోవద్దంటారు పెద్దలు, దాంట్లో ఏమిటి సైన్స్ ఉంది, ఎందుకు అలా అంటారు, అందులో ఎందుకు అలా అంటారు అన్న విషయం ఇవాళ తెలుసుకుందాం. వాళ్ళు ఏమంటారు, పూర్వకాలం వాళ్ళు ఉత్తరం వైపు తల పెట్టుకోకు, ఆయుక్షీణం అంటారు, మృత్యు భయం అంటారు పూర్వకాలం వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అలా చెప్తే మనం కూడా గుడ్డిగా అలాగే మనం పాటిస్తాం. సో అందరూ దీనిని మూఢనమ్మకంగా, చాదస్తంగా, సాంప్రదాయంగా అందరం ఫాలో అవుతున్నాం, అంటే అందరం పాటిస్తున్నాం. ఇందులో సైన్స్ ఏమిటి అంటే అందరికీ తెలిసిందే, భూమికి ఆకర్షణ శక్తి ఉంది. అందరికీ ఈ విషయం తెలుసు, భూమికి ఆకర్షణ శక్తి ఉంది. అది కాకుండా ఉత్తర దక్షిణ ధృవాలకి అయస్కాంత శక్తి కూడా ఉంది. మనలో అయస్కాంత శక్తి కాదు, తర్వాత అందులో మనకి విద్యుత్ తరంగాలు కూడా మనలో ఉన్నాయి. అప్పుడు ఏమవుతుందని, ఉత్తర దక్షిణ ధృవాలకి అయస్కాంత శక్తి ఉండడం వల్ల మనం ఉత్తరం వైపు తల పెట్టుకుని పడుకున్నప్పుడు ఈ యొక్క ఈ అయస్కాంతం ఏం చేస్తుంది? విద్యుత్ తరంగాలని వెంటనే ఆపేస్తుంది. ఆపడంతో మన మెదడు వెంటనే ఏమవుతుందని విద్యుత్ తరంగాల్ని అలా తగ్గించేస్తుంది ఆ అయస్కాంత శక్తి. ఆ తగ్గించినప్పుడు ఏమవుతుంది, దానికి పీడకలలు రావడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, తర్వాత ఏమో మానసిక ఆందోళన, అలాగేమిటో నైట్ మేర్స్ అంటారు కొంతమంది, నిద్ర పట్టకపోవడం, మానసిక ఆందోళన, నిద్ర పట్టకపోవడం, టెన్షన్స్, ఇలాంటివన్నీ చాలా రకాలుగా వస్తాయి. అదే కాకుండా ఇప్పుడు ఉత్తర దక్షిణాలు పడుకుంటే దక్షిణ వైపున ఉన్న అయస్కాంతం అంతా మన పాదాల నుంచి అలా వెళ్ళి మన యొక్క తలకి దగ్గరికి చేరుతుంది. చేరడం వల్ల ఏమవుతుంది, మనకు ఉత్తర వైపు తల పెట్టుకుంటే ఏంటో అయిపోతున్నట్టుగాను మనకి మెదడులో ఉన్న శక్తి అంతా కూడా లాగించేసి మనము చాలా నీరసపడిపోతాం. అది అసలు కారణం అది. అంతేగాని మృత్యుభయం అని ఇవని అని పూర్వకాలం వాళ్ళు చెప్తారు. ఎందుకు చెప్తారు వాళ్ళు? ఇవన్నీ చెప్తే అర్థమవుతుందా చిన్నపిల్లలకి? ఈ సైన్స్ అంతా చెప్తే అర్థం కాదు కనుక వాళ్ళ మృత్యుభయం అని, తర్వాత ఏమో యమదూతలు ఉంటారని ఇలాంటివన్నీ చెప్పి భయపెట్టేవారు. సో పీడకలలు, మానసిక ఆందోళన, ఈ తర్వాత ఆరోగ్యం దెబ్బతింటుంది. అసలు కారణం ఈ సైంటిఫిక్ రీజన్. కానీ ఇదంతా పిల్లలకి చెబితే అర్థం కాదు కనుక మన పెద్దవాళ్ళు ఏమంటారు, అక్కడ మృత్యు అని, తర్వాత యమదూతలు ఉంటారని, తర్వాత మృత్యు భయం అని ఇలాంటివన్నీ భయపెడుతూ ఉంటారు. అందుకే మనం ఏం చేయాలి, సాంప్రదాయం పాటించడం మంచిదే, అందరం పాటించాలి సాంప్రదాయం. వాటిని మూఢనమ్మకంగా మనం పాటించవద్దు. సో ఇప్పుడు ఉత్తర వైపు తల పెట్టుకోవడం వల్ల అవన్నీ చెప్తున్నారు, మనం అనుకుంటున్నాము మనలో అయస్కాంత శక్తి ఉంది, మనలో యొక్క ఏమో విద్యుత్ తరంగాల్ని మన మెదడేమో వీక్ చేస్తుంది, నీరసం పెట్టేస్తుంది, తగ్గించేస్తుంది అనుకున్నాం. అదే కాకుండా రోజు పడుకోవడం వల్ల ఏమవుతుందంటే అది అలా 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 అలాగా మన ఆరోగ్యాన్ని దెబ్బతినేసేస్తుంది. అందువల్ల అంటారు పెద్దవాళ్ళు అంట, పడుకోకమ్మా, రోజు పడుకుంటే ఏమవుతుందని బాబు మీకేమో మృత్యుభయం ఉందంటారు, అందుకు భయపడతారనమాట. అది మనం అర్థం చేసుకొని మనం ఆ ఉత్తర వైపు తలపెట్టి పడుకోవడం అన్నది మనం పూర్తిగా మానేయాలి. అది కాదు మనం చెప్పుకున్నాం కదా, ఉత్తర వైపు దక్షిణ వైపు అయస్కాంత శక్తి ఉందని. అది మనకి ఎందుకంటే ఆ భూమికి ఆకర్షణ శక్తి ఉంది కనుక అది వెంటనే మనకి పట్టేసి మన ఆరోగ్యాన్ని దెబ్బతినేస్తుంది. అందువల్ల మనం ఇవి సైంటిఫిక్ రీజన్ తెలుసుకొని పాటించడం చాలా మంచిది. సంప్రదాయాలు పాటించండి, ఎవరూ వద్దనరు. ఆ నమ్మకాన్ని అర్థం తెలుసుకొని మనం పాటించడానికి మనం ప్రయత్నిద్దాం. సో ఇవాళ కార్యక్రమంలో మనం తెలుసుకునేది ఈ యొక్క మూఢనమ్మకాలు, ఈ ఛాదస్తాలు ఇవన్నీ వదిలి దాని వెనక నిజానిజాలు తెలుసుకొని మనం పాటిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.